ఆ ఆ ఇపో దేపో దేపో బెడి ఫోన్ బెడి అదే అన్న ఏ మాస్ జాత్ర సినిమా చాలా బాగా వస్తుంది రిలీజ్ ఎప్పుడన్నా సంక్రాంతి సంక్రాంతి ఇది నీకు పండగ సినిమా ఓకే అమ్మా ఓకే హ్యాపీ సంక్రాంతి అన్న ఆ అది అది ఏంటంటే ఇంజ్యూరీ సాంగ్ లో సర్జరీ లేట్ అయింది నేను చెప్తాను చెప్తాను మెయిన్ ఎక్స్ అన్న 100 సమ్మర్ పిల్లలు ఫ్యామిలీతో సహా వచ్చి ఎంజాయ్ చేస్తారు థ్యాంక్ యూ మేలో ఏమైందంటే నువ్వు ఫైట్ సీక్వెన్స్ లో కాల్ ఇంజరీ అయింది ఇన్ని ఇంజరీలు ఎప్పుడు అవ్వలేదు నాకు ఏం చేయండి నేను వినాయక చవితి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఫిక్స్ ఇది ఇంక ఇది ఇక చేంజ్ లేదు ఇక ఎందుకంటే ఫుల్ ఫిక్ పర్ఫెక్ట్ వినాయక చవితి అంటే కుర్రాళ్ళందరూ రెడీగా ఉంటారన్న అన్న థ్యాంక్ యూ చింటావు ఎక్కడ ఉన్నావు దుబాయిలో ఉన్నావు ఇక్కడే ఉన్నావు మన భవిష్యత్తు ఏంటి సంక్రాంతి అయిపోయింది సమ్మర్ అయిపోయింది వినాయక చవితి అయిపోయింది మరి ఏం చెప్పు పక్కన ఓ ఓ నువ్వు బాధ్యతలు అటువంటి పదాలు వాడుకో కాంట్రవర్సీలు అయిపోతున్నాయి ఇప్పుడు చెప్పు ఇక్కడ సాగు దొప్పుతున్నారు చెప్పానైతే అది థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఫిక్స్ ఇదిగో ఈ అక్టోబర్ చెప్తా ఫస్ట్